Hi, hello, how are you? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఓకే అండి, ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా మీకు అండ్ సజెషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, మీరు కోచ్గా మారి నెలకి ఒక టెన్ నుంచి థర్టీ వరకు ఇన్కమ్ సంపాదించుకునే వాళ్ళు, ఒక పార్ట్ టైమ్గా చేసుకోవాలి, మంచి ఇన్కమ్ సంపాదించుకోవాలి, మంచి ఆపర్చునిటీలో ఉండాలి అని మీరు కోరుకుంటే వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. ఇందులోనే ఏంటంటే మనకి అందం, ఐశ్వర్యం, ఆరోగ్యం ఈ మూడు కావాలనుకునే వాళ్ళు కంపల్సరీగా నాకు కాల్ చేయండి. రేపు ఎల్లుండు మనకి జూమ్ లింక్స్ ద్వారాగా మంచి బిజినెస్ ఆపర్చునిటీ మీటింగ్స్ ఉంటాయి. ఈ మీటింగ్కి, ట్రైనింగ్కి మీకు సపోర్ట్ హండ్రెడ్ పర్సెంటేజ్ మేము ఇవ్వడం జరుగుతుందండి. మే మాకు చదువు లేదు, మాకు జ్ఞానం లేదు, మేము చెయ్యలేం, ఏది సాధించలేం అన్న వాళ్ళు మాత్రమైతే మా దయచేసి కాల్ చేయొద్దు. ఓకే, ఏదైనా మీలాగే మేము చేయగలం మేడం, మీలాగే ముందుకు వచ్చి మేము కూడా మంచి ఇన్కమ్ సంపాదించుకుంటాం అన్న వాళ్ళు మాత్రమే చేయండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను ఒక స్కూల్ టీచర్ అండి. ఒక హౌస్ వైఫ్ నుంచి స్కూల్ టీచర్గా జాబ్ చేస్తూ నా ఇన్కమ్ ఒక ఫైవ్ థౌసండ్ ఇన్కమ్ ఇప్పుడు వన్ ల్యాక్ అబోవ్ ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు మన పని తర్వాత మనకి కష్టం తర్వాత హాయితనం వస్తుంది. చాలామంది జాబ్స్ చేసుకుంటారు, నెలకి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు కూడా సంపాదించుకుంటారు. కానీ మంచి ఆరోగ్యం అనేది ఉండదు. కానీ హెర్బల్ లైఫ్లోని మంచి ఆరోగ్యం ఉంది, కోట్ల ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అయితే ఇందులో ఉందండి. అది హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పగలను. ఓకే, మీరు ట్రైనింగ్ రాకుండా, ట్రైనింగ్ సపోర్ట్ తీసుకోకుండా, ఏం పని చేయకుండా డబ్బులు వచ్చి ఒళ్ళో పడాలంటే ఎవ్వరికీ పడవు. ఓకే, అలాంటి వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. లేజినెస్గా ఉండేవాళ్ళు, బద్దకస్తులు, చిరాగ్గా ఉండేవాళ్ళు, ఏ పని చేయకుండా డబ్బులు నా ఒళ్ళో పడిపోయాన్న వాళ్ళు మాత్రమైతే ఫోన్ చేయకండి. దయచేసి ఫోన్ చేసి డీటెయిల్స్ కూడా అడగకండి. ఓకే, కష్టపడి పని చేస్తాను కానీ పనికి తగ్గట్టు మంచి ఫలితం ఉంటుంది అని నమ్మకం ఉండే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఓకే, ఇంటర్నేషనల్ కంపెనీ అండి హెర్బల్ లైఫ్. ఏం కంపెనీ అన్ని ఫోన్లోనే చెప్పేయడం కుదరదు. రేపు ఎల్లుండు టూ డేస్ మీకు మంచిగా సపోర్ట్ చేసే ఇంటర్నేషనల్ కోచెస్ అండి. వాళ్ళకి నెలకి ఇన్కమ్ ఒక five five lakh ten lakh వచ్చే వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. నేర్చుకోవాలి మాలాగా అనుకుంటే వెంటనే కాల్ చేయండి friends. Okay, thank you, bye, see you, miss Shailu. Thank you.